ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ ద్వితీయోధ్యాయః. సాంఖ్యయోగః. ఇరవై ఐదో శ్లోకం. సక్తాః కర్మణ్య విద్వాంసః యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తథా సక్తః చిక్లీర్షుర్లోక సంగ్రహం. ఎలాగైనా అజ్ఞానులు ఎక్కువగా ప్రాపంచిక కర్మల యందు ఆసక్తి కలిగి ఉండి వాటినే ఆచరిస్తుంటారో, అలాగే జ్ఞానులు కూడా ఎక్కువగా లోకహితము కొరకు ఎటువంటి ఆసక్తి స్వార్థ బుద్ధి లేకుండా కర్మలు చేస్తుంటారు. అర్జున, నీకు ఇంకా వివరంగా చెప్తాను విను. ఏమీ తెలియని అజ్ఞానులు కేవలం తమ కోరికలు తీరటానికి ఫలితములను ఆశించి ఏ విధంగా కర్మలు చేస్తుంటారో, అలాగే జ్ఞానులు కూడా తమకు ఏ కర్మ చేయవలసిన అవసరం లేకపోయినప్పటికీ లోక కళ్యాణం కొరకు, లోకంలో ఉన్న జనులు మంచి మార్గంలో నడవటం కొరకు తాము కూడా నిష్కామ కర్మలు ఎటువంటి కర్తృత్వ భావన లేకుండా పరోపకారం కొరకు కర్మలు చేస్తుంటారు. ఇక్కడ ఒక్కటే తేడా, అజ్ఞాని తన కోరికలు తీరటానికి ఫలితం ఆశించి తన స్వార్థం కోసం కర్మలు చేస్తున్నాడు. జ్ఞాని ఎటువంటి కోరికలు కోరకుండా, ఫలితం ఆశించకుండా ఇతరుల బాగు కోసరం, సమాజ శ్రేయస్సు కొరకు కర్మలు చేస్తున్నాడు. ఇంతే తేడా. ఈ శ్లోకంలో భగవానుడు జ్ఞానికి అజ్ఞానికి తేడా చూపించారు. అజ్ఞానులు జ్ఞానులు ఇరువురు ఈ లోకంలో పుట్టారు కాబట్టి కర్మ చేయక తప్పదు. జ్ఞానులు ఫలాసక్తితో చేస్తారు. జ్ఞానులు అజ్ఞానులు ఫలాసక్తితో చేస్తారు. జ్ఞానులు ఫలం కోరకుండా చేస్తారు. అజ్ఞాని కర్మ యందు ఆసక్తితో నేను చేస్తున్నాను అన్న కర్తృత్వ బుద్ధితో చేస్తాడు. జ్ఞానులు ఇది నా ధర్మము అనుకుంటూ చేస్తారు. అజ్ఞాని తన ఆనందం కొరకు, తన సంతోషం కొరకు పని చేస్తాడు. జ్ఞాని సమాజ శ్రేయస్సు కొరకు ఆనందంతో సంతోషంతో పనిచేస్తాడు. అజ్ఞానిలో స్వార్థం ఉంటుంది. జ్ఞానిలో పరోపకారం, సమాజ శ్రేయస్సు ఉంటుంది. అజ్ఞాని ఆసక్తితో చేస్తాడు, జ్ఞాని అనాసక్తంగా చేస్తాడు. అజ్ఞానికి తాను చేసే కర్మలు బంధనాలు కలిగిస్తే జ్ఞానికి అవే కర్మలు మోక్షానికి దారి చూపుతాయి. కాబట్టి కర్మలు చేయటం ఇద్దరికీ సమానమే, కానీ భావనలో మాత్రమే తేడా. అగ్నిని మంచికి ఉపయోగించవచ్చు, చెడుకు ఉపయోగించవచ్చు, కర్మ స్వార్థానికి ఉపయోగించవచ్చు, సమాజ శ్రేయస్సుకు ఉపయోగించవచ్చు. కాబట్టి కర్మ స్వభావమును తెలుసుకొని కర్మ చేయాలి. కాబట్టి భగవానుడు వ్యక్తి స్వార్థము కన్నా సమాజ శ్రేయస్సుకు ఎక్కువ ప్రా ప్రాధాన్యం ఇచ్చాడు. కాబట్టి సకామ కర్మ కన్నా నిష్కామ కర్మ మంచిది. అజ్ఞానంతో స్వార్థ బుద్ధితో చేసే కర్మ కన్నా జ్ఞానం కలిగి సమాజ శ్రేయస్సు కొరకు చేసే కర్మ మంచిది. ఇరవై ఆరో శ్లోకం. న బుద్ధిభేదం జనయేత్ అజ్ఞానం కర్మ సంగినాం జోషయేత్ సర్వకర్మాణి విద్యాన్యుక్త సమాచరన్. ఈ లోకంలో ఎంతోమంది ఆత్మ జ్ఞానము కలిగిన వారు ఉన్నారు. ఏమీ తెలియని అజ్ఞానులు ఉన్నారు. అజ్ఞానులు కామ్య కర్మలను ఆసక్తితో చేస్తుంటారు. వివిధ రూపములతో నామములతో దేవుళ్లను పూజిస్తారు. అటువంటి వారిని చూసి జ్ఞానులు వారు సక్రమ మార్గంలో లేరని చెప్పకూడదు. అలా చేస్తే వారు చేసే కర్మలను కూడా చేయకుండా సోమరులుగా మారిపోతారు. జ్ఞానులు అయిన వాళ్ళు తాము కర్మలు ఎలా చేయాలో ముందు తాము చేసి అజ్ఞానులకు చూపించి వారికి నచ్చజెప్పి వారితో నిష్కామ కర్మలను చేయించాలి. వారికి మార్గదర్శకులుగా కావాలి. ఇక్కడ పరమాత్మ మరొక ముఖ్య విషయాన్ని ప్రస్తావించారు. ఇందాక చెప్పినట్టు లోకంలో జ్ఞానులు అంటే అన్నీ తెలిసిన వారే కాదు, అజ్ఞానులు అంటే ఏమీ తెలియని వారు, తెలిసి తెలియని వారు కూడా అంటారు. అజ్ఞానులు సాధారణంగా ఏదో ఒక ఫలితాన్ని ఆశించి కర్మలు చేయటం ఎందే నిమగ్నం అయి ఉంటారు. అటువంటప్పుడు జ్ఞాని అయినవాడు అజ్ఞానుల నమ్మకాలను పాడు చేయకూడదు.
వారి నమ్మకాలను, మూఢనమ్మకాలని కొట్టి పారేయకూడదు. క్రమక్రమంగా వారికి నచ్చ చెప్పాలి. వారిని సక్రమమైన మార్గంలో పెట్టాలి. అలా కాకుండా ఒక్కసారిగా వారు చేసేది తప్పు అని ఖండిస్తే వారు దిక్కుతోచని వారైపోతారు. ఎందుకంటే ప్రతివాడు కూడా నేను ఈ పని చేస్తే ఈ ఫలితం వస్తుంది, ఈ ఫలితం నేను అనుభవిస్తాను అనే నమ్మకంతోనే కర్మలు చేస్తారు. జ్ఞాని అయినవాడు వెంటనే నీవు చేసిన తప్పు అని ఖండించకూడదు. వాడు వాడి నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. మరి ఏం చేయాలి అంటే అజ్ఞాని చేసే కర్మలని జ్ఞాని ఫలాపేక్ష రహితంగా, స్వార్థరహితంగా ముందు తాను చేస్తూ అజ్ఞానిని కూడా ఆ విధంగా చేయమని ప్రోత్సహించాలి. అప్పుడు అజ్ఞాని కూడా సమాజ హితం కొరకు స్వార్థం లేకుండా కర్మలు చేస్తాడు. దీనిని ఇంకొంచెం వివరంగా చెప్పుకో.